జై శ్రీరామ్. అనేక జన్మల పుణ్యఫలం చేత మరియు మనం కాలభైరవుణ్ణి నిత్యము స్మరించుట చేత అనేక మహామహిమాన్వితమైన పుణ్యక్షేత్రాలలో స్వయంభూ దేవతలకు పూజలు చేయించుకుంటూ అక్షయ పుణ్య ఫలితాలు పొందుతున్నాం స్వామిని స్మరిస్తూ. ఏమంటే ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. అనేక జన్మల పుణ్యఫలం ఉండాలి. ఏమంటే ఇప్పుడు రేపు 3వ తేదీ ఆరుద్ర నక్షత్రం రోజు శివుని ఆత్మలింగానికి అభిషేకం చేయటం అంటే అది ఎన్ని జన్మల పుణ్యఫలం ఉండాలి. ఏమండి ఇగోండి, ఇది కోటి తీర్థ జలం. రామేశ్వరంలో కోటి తీర్థ జలం ఇది. ఆ కోటి తీర్థ జలాన్ని రామేశ్వర జ్యోతిర్లింగానికి గర్భాలయంలో అభిషేకం చేస్తారు. మహాశక్తివంతమైంది, భక్తులందరికీ కూడా అందిస్తున్నారు అక్కడ ఉన్నటువంటి మహానుభావులు. చూడండి ఎంత విశేషమైనటువంటి తీర్థం అంటే దీని మహిమ అనంతం. కాస్త అలా తీసి తల మీద చల్లుకుంటే చాలు, మనకుండేటటువంటి సమస్త దోషాలు, గ్రహబాధలు అన్నీ కూడా భస్మం అవుతాయి, మానసిక చింతలు తొలగిపోతాయి. అద్భుతమైనటువంటి ఫలదాయిని. మొత్తం ఈ భూమి మీద ఎన్ని తీర్థాలైతే ఉన్నాయో ఆ తీర్థాలన్నీ కూడా ఈ కోటి తీర్థంలో ఉన్నాయి. ఈ కోటి తీర్థ జలాన్ని నేను గోకర్ణ మహాక్షేత్రానికి తీసుకొని వెళ్తున్నాను. 3 బాటిల్స్ తీసుకొని వెళ్తున్నాను. వెళ్ళి వాటిని చక్కగా ఒక బిందెలో పోసుకొని వాటిని అభిమంత్రించి భక్తుల గోత్రనామాలు స్వామికి వినిపించి అభిషేకం చేయబోతున్నాను. అది కూడా బ్రాహ్మీ ముహూర్తంలో, తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో ఆత్మలింగానికి అభిషేకం చేయబోతున్నాను. చాలా విశేషం. ఇంకా 22 బావుల జలాన్ని కూడా తీసుకొని వెళుతున్నాను గోకర్ణ మహాక్షేత్రానికి. శివుని ఆత్మలింగానికి అభిషేకం చేయబోతున్నాను. స్వామివారు చేయించుకుంటున్నారు. ఏమండి, ఈ పుణ్య ఫలితం అక్షయం, అనంతం, అద్భుతం, సామాన్యమైనటువంటిది కాదు ఈ పుణ్య ఫలితం. ఇక మనం అది కూడా ఏదో వెళ్ళాము, ఈ రామేశ్వరంలోని కోటి తీర్థ జలం అభిషేకం చేసి వచ్చాను అన్నట్టు నాకు ఇష్టం ఉండదు. మనస్సు లగ్నం కావాలి. నా మనస్సు మరియు పూజలు చేయించుకున్నటువంటి మీ మనస్సు, అందరి మనస్సులు కూడా గోకర్ణ మహాక్షేత్రంలోని శివుని ఆత్మలింగం మీద లగ్నం అవ్వాలి. మనము చిత్తశుద్ధితో స్వామిని అర్చించాలి. స్వామిని మన మనస్సు నిండా నింపుకోవాలి. ఎలా ఆవిర్భవించాడు, స్వామి మహిమ ఏమిటి, మహాబలం, స్వామివారి పేరు మహాబలేశ్వరుడు. మహాబలం, ఆ లింగం మహాబలమైంది, అందుకు స్వామి పేరు మహాబలేశ్వరుడు అని పేరు వచ్చింది. ఏమండి, రావణుడు ఎంత తపస్సు చేశాడండి, మన వల్ల అవుతుందా? శివుని ఆత్మలింగాన్ని మనము కైలాసం నుండి భూమి మీదకి తేగలుగుతామా? మనకు సాధ్యమవుతుందా? సాధ్యం.
ఆయన మహానుభావుడు, మహాశివభక్తుడు. రావణుణ్ణి ఇప్పటికీ మనం తలుచుకుంటున్న మహాశివభక్తుడు ఘోరమైన తపస్సు చేసి శివుని ఆత్మలింగాన్ని సంపాదించాడు. సంపాదించి చక్కగా గణపతి రావణుడి దగ్గర నుంచి తీసుకొని సముద్ర తీరాన లోక కళ్యాణార్థం మనల్ని అందరినీ అనుగ్రహించడం కోసం మొట్టికాయ తిని మరి ఆ సముద్ర తీరంలో ప్రతిష్ఠించాడు మన కోసం. ఎంత విశేషం! మనం దాన్ని సద్వినియోగం చేసుకోవాలి కదా. విశేషమైన పర్వదినాలను వదులుకుంటే ఎలా? జాగ్రత్తగా వెళ్ళాలి. ఇటువంటి మహాశక్తివంతమైన కోటి తీర్థ జలాలను, ప్రయాగ నుండి తీసుకొచ్చిన త్రివేణి సంగమ జలాలను, తర్వాత 22 పవిత్రమైన బావుల జలాలను తీసుకొని వెళ్ళి ఆ స్వామికి అభిషేకం చేయాలి. ఆ వచ్చినటువంటి అక్షయ పుణ్య ఫలితాలను అందరికీ పంచాలి. అక్షయ పుణ్య ఫలితాలు అందరికీ వస్తాయి, స్వామివారు అనుగ్రహిస్తారు. మహాబలేశ్వరుడు కదా, మహాబలలింగం. ఆ లింగం సామాన్యమైంది కాదు కదా. ఇంకా మనం ఆ మహాబల లింగం గురించి ఇంకా తెలుసుకుందాం. అద్భుతమైనటువంటి శ్లోకాలు అందించారు మనకు ఋషులు. ఏమండి, జాగ్రత్తగా తెలుసుకొని మనం మన మనస్సుని లగ్నం చేసి శ్రద్ధగా పూజిద్దాం ఆత్మలింగాన్ని. ఆ రుద్ర నక్షత్రం పౌర్ణమి సామాన్యం కాదు. మీరు ఆ రోజు శ్రద్ధగా భగవన్ నామాన్ని జపించండి. కాశీ విశ్వనాథాయ నమః, మహాబలేశ్వర స్వామినే నమః అనే నామజపం చేయండి. మీరు ఏ పని చేస్తున్నా మనస్సులో విశ్వనాథలింగాన్ని ధ్యానించండి. గోకర్ణ క్షేత్రంలోని శివుని ఆత్మలింగాన్ని ధ్యానించండి. మీరు ధ్యానించాలనే నేను మీకు ఫోటోలు పంపిస్తున్నా. మీరు చూస్తున్నారు కదా, స్వామివారి ఫోటోలు, గణపతి ఫోటోలు మొదలైనవన్నీ కూడా ఎందుకు పంపిస్తున్నానంటే మీ మనస్సు లగ్నం కావాలనే. అలాగే నా మనస్సు కూడా ఏమండి, నా మనస్సు కూడా స్వామి మీద లగ్నం కావాలంటే అన్ని విషయాలు నేను తెలుసుకుంటూ మీకు తెలియజేయాలి కదా. కాబట్టి మనం శ్రద్ధగా ప్రయత్నిద్దాం. ఇక చూడండి, గోకర్ణన్నామ యత్క్షేత్రం శివస్య పరమాలయం. అద్భుతమైనటువంటి శ్లోకం. ఎత్ర లింగం మహాబలం తత్ర ముక్తిర్న సంశయ. చాలా విశేషమైనటువంటి శ్లోకం. శ్లోకం వింటేనే విశేషం అండి, సమస్త పాపరాశి భస్మం అవుతుంది. దాని అర్థం తెలుసుకోవడం వల్ల మనకు ఆనందం కలుగుతుంది. ఏమండి, భగవద్గీత ఉంది. ఆ భగవద్గీత శ్లోకాలు మనకు అర్థమైనా కాకపోయినా శ్రద్ధగా చదువుతూ ఉండాలి, వింటూ ఉండాలి. వింటేనే సమస్త పాపరాశి భస్మం అయిపోతుంది. ఇక అర్థాన్ని తెలుసుకోవడం వల్ల మనకు జ్ఞానోదయం అవుతుంది. ఇక ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, గోకర్ణం అనే క్షేత్రం పరమేశ్వరుని నివాస స్థానం, శివుడి నివాస స్థానం గోకర్ణం. అక్కడ వెలసిన మహాబలలింగాన్ని దర్శించిన వారికి ముక్తి నిశ్చయం, మోక్షం అనేది నిశ్చయం, ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. మోక్షం మీద ప్రతి మనిషి దృష్టి పెట్టాలండి. సామాన్యంగా నేను భక్తుల గోత్రనామాలు చదువుతూ ఉంటాను, వారి కోరికలు కూడా చదువుతూ ఉంటాను, అది నా ధర్మం. ఏమండి, ఒక్కరు కూడా ఏమండి, నాకు మోక్షప్రాప్తి కలగాలి, స్వామిని అనుగ్రహించమని తెలియజేయండి గురువు గారని కోరరండి ఒక్కరు కూడా. అదే దాన్ని ఎవరు కూడా దాని మీద దృష్టి పెట్టడం లేదు, అందుకు ఆ కోరిక రావటం లేదు. చాలా ప్రధానమైంది. ఒకవేళ మనం 100 సంవత్సరాలే మన ఆయుర్దాయం, ఏమండి, శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. 100 సంవత్సరాలు. ఆ తర్వాత ఈ శరీరాన్ని వదిలిపెట్టవలసి వస్తుంది, తప్పదు కదా. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ. పుట్టినవాడికి మరణం తప్పదు, మరణించిన వాడికి మళ్ళీ జన్మ తప్పదు. అయితే ఈ మరణానంతరం మళ్ళీ 84 లక్షల జీవరాశుల్లో జన్మించవలసి వస్తుంది మనిషి అని శాస్త్రం చెబుతోంది మనకి. 84 లక్షల జీవరాశుల్లో జన్మించిన తరువాత మళ్ళీ ఈ దుర్లభమైనటువంటి మనుష్య జన్మ వస్తుంది. కాబట్టి మళ్ళీ 84 లక్షల జీవరాశుల్లో జన్మించాలంటే అది ఎంత కష్టం అండి. మనం చూస్తూ ఉంటాం కదా, ముసలి ఉంటుంది, పాపం తాగడానికి వచ్చినటువంటి జింకని పట్టేసుకుంటుంది, పట్టుకొని ఆ నీళ్లలోకి లాక్కెళ్ళిపోతుంది. ఆ ఊపిరాడక మరణించిన తర్వాత దాన్ని అది తినేస్తూ ఉంటుంది. అలాగే పులి వేటాడుతూ ఉంటుంది, ఆ పులిని వేటాడే వాళ్ళు ఇంకొకరు ఉంటారు. ఇలా అనేక విధాలుగా మనం జీవులు మరణించడం గమనిస్తూ ఉంటాం కదా, జీవాలు. కాబట్టి ఇదంతా అద్భుతమైన సృష్టి, సృష్టి ధర్మం అంతే, దాన్ని మనం ఏమీ మార్చలేం. పులిని తినొద్దు జింకని అంటే వింటుందా అండి ఆ పులి? మనం దగ్గరికి వెళ్ళినా మనల్ని కూడా తినేస్తుంది. కాబట్టి 84 లక్షల జీవరాశుల్లో జన్మించిన తర్వాత మనకు ఈ మనుష్య జన్మ లభిస్తుంది. దాన్ని మనం ఏం చేయాలయ్యా అంటే ఇటువంటి ఋషులు తెలియజేసినటువంటి విషయాలను జాగ్రత్తగా వింటూ సాధన చేయాలి, ఆచరణలో ఉంచాలి. సాధన చేసినప్పుడే మనము మోక్షాన్ని పొందుతాం. సాధనాత్ సాధ్యతే సర్వం. సాధన ఆపకూడదు. కష్ట సుఖాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. సాధన ఆపకూడదు. సుఖం వచ్చినప్పుడు పరమేశ్వరుడు నాకు ఈ సుఖాన్ని ఇచ్చాడని చెప్పి పరమేశ్వరుణ్ణి స్మరించాలి, ధ్యానిస్తూ ఉండాలి. ఆ స్వామి నామజపాన్ని, కాశీ విశ్వనాథాయ నమః అనే నామజపాన్ని ప్రతిరోజు కనీసం 1000 సార్లు జపించాలి ప్రతి మనిషి కూడా. సుఖం వచ్చినప్పుడు ఇంకొక 1000 సార్లు ఎక్కువ జపించాలి, స్వామి అనుగ్రహంతో నేను ఈ సుఖాన్ని పొందాను అని. ఇక దుఃఖం వచ్చినప్పుడు ఈ దుఃఖం తొందరగా తొలగిపోయి స్వామిని ప్రశాంతంగా ధ్యానించాలి నేను అన్న భావనతో ఆ దుఃఖం తొలగిపోవడం కోసం ప్రతిరోజు చేసేటటువంటి 1000 సార్ల కన్నా ఇంకొక 1000 సార్లు, 2000 సార్లు ఎక్కువ స్వామి నామాన్ని జపించాలి, సాధన చేయాలి.
అలా మనము సాధన అనేది ఎప్పటికీ ఆపకూడదు. కారులో వెళుతున్నా, బైకు మీద వెళుతున్నా, ఇంట్లో నడుస్తున్నా, పడుకొని విశ్రాంతి తీసుకుంటూ ఉన్నా, సర్వకాల సర్వావస్థల యందు భగవన్నామాన్ని జపించవచ్చు, జపించాలి. విశ్వనాథుడి నామాన్ని, కాశీని స్మరిస్తూ ఉండాలి అని భక్తులకు తెలియజేస్తూ చూడండి, మహాబలం, ఆ లింగం పేరు మహాబలం. మహాబల లింగాన్ని దర్శించిన వారికి ముక్తి నిశ్చయం, మోక్షం నిశ్చయం అని మనకు ఈ శ్లోకం ద్వారా పెద్దలు తెలియజేస్తున్నారు. ఇక రెండవ శ్లోకాన్ని భక్తితో ఇంకొక పరిశీలిద్దాం. ఇంకా 2 రోజులే ఉంది మనకి, రేపు ఎల్లుండి 2 రోజులు మాత్రమే ఉంది కదా, కాబట్టి మనం తెలుసుకుందాం. అత్రగావో భవన్ దేవ్యో బ్రహ్మ విష్ణు మహేశ్వరై తస్మాత్ గోకర్ణమిత్యుక్తం పాపనాశనముత్తమం. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సాన్నిధ్యంతో దేవగోవులు అవతరించిన స్థలం కావున ఇది గోకర్ణం, ఇది పాపనాశక క్షేత్రం. ఏమండి, నేనే పాపం చేశాను అనుకుంటూ ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉండాలండి. తెల్లవారుజామున సూర్యోదయానికి ముందరే నిద్ర లేవకపోవడం ఒక పాపం. ఇలా అనేక ఉన్నాయండి. తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా చూడాలి, చూడకపోవడం ఒక పాపం. భార్య కంటతడి పెట్టకూడదు, ఇల్లాలు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, అది భర్త ధర్మం. అదొక దోషం ఒకవేళ ఏదన్నా పొరపాటున కంటతడి పెడితే. అలాగే భర్తను భార్య జాగ్రత్తగా చూసుకోవాలి, పరమేశ్వరుడు యొక్క స్వరూపం భర్త. కాబట్టి అనేక విధాలుగా ఉన్నాయండి ధర్మాలు ఉన్నాయి. ధర్మం తప్పడమే పాపం. కాబట్టి సమస్త పాపరాశిని భస్మం చేసేటటువంటి మహామహిమాన్విత పుణ్యక్షేత్రం గోకర్ణం. అటువంటి గోకర్ణ క్షేత్రంలో చక్కగా అభిషేకం చేయడం జరుగుతోంది పౌర్ణమి ఆరుద్ర నక్షత్రం. కావున భక్తులందరూ ఈ అవకాశాన్ని వదులుకోకండి. మీరు వెళ్ళి రావటం కష్టసాధ్యం కదా, ఈశ్వరానుగ్రహంతో ఈ అవకాశం రావటం కదా. 11 రోజులు రామేశ్వర జ్యోతిర్లింగానికి అభిషేకం ఎంత విశేషం చెప్పండి, చేసి రాగలిగాం. ఇప్పుడు గోకర్ణ క్షేత్రంలో అభిషేకం ఎంత విశేషం. సమస్త దేవీ దేవతలు పూజించేటటువంటి ఆత్మలింగాన్ని భక్తితో ధ్యానిద్దాము, స్మరిద్దాము, ధన్యతను పొందుదాము అని భక్తులకు తెలియజేస్తూ ఈ వీడియోని చక్కగా మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. అందరూ కూడా శివానుగ్రహానికి పాత్రులవుతారు అని భక్తులకు తెలియజేస్తూ రేపు ఇంకొన్ని అద్భుతమైనటువంటి శ్లోకాలను వాటి అర్థాలను వివరంగా తెలియజేస్తూ స్వామివారి మీద మనందరి మనస్సు లగ్నమయ్యే విధంగా ప్రయత్నిస్తానని భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.